హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు నేను పల్లీ చిక్కీ ఎలా చేయాలో చూపించబోతున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి పల్లీలను దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న పల్లీలను పొట్టు తీసి పెట్టుకోవాలండి. చూసారా, దోరగా వేగినవి మనం పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను పొట్టు తీసి పెట్టాను. ఇవి పొట్టు తీసిన పెట్టిన పల్లీలు 600 గ్రాములండి. 600 గ్రాముల పల్లీలకి 400 గ్రాముల బెల్లాన్ని యాడ్ చేసుకుని మనం చిక్కీ చేసుకుందాం. ఇది పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి హెల్త్కి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు బెల్లం పాకం ఎలా పెట్టాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి తురిమిన బెల్లాన్ని వేసి పాకం పట్టుకోవాలి. ఇందులో అది వాటర్ అసలు కలపొద్దండి. వాటర్ కలిపితే పాకం సరిగా రాదు. వాటర్ కలపకుండానే పాకం మనకి చాలా బాగా వస్తుంది. బెల్లం కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఈ పాకం వచ్చే వరకు అసలు కలపడం అయితే ఆపకూడదు. పొంగు వస్తుంది కదా, పొంగు తగ్గిపోతే మనకి పాకం వచ్చేసినట్లే. పాకం వచ్చే వరకు అలా కలుపుతూనే ఉండాలి. చూడండి, పొంగు తగ్గిపోయింది కదా, పాకం వచ్చేసింది. ఇప్పుడు మనం పొట్టు తీసి పెట్టిన పల్లీలు ఇందులో వేసి బాగా కలుపుకుందాం. ఈ బెల్లం అంతా పల్లీలకు పట్టేలాగా బాగా కలపాలి. కలిపేటప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేయొద్దు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోండి. చూసారా, బాగా కలిసింది కదా. ఇప్పుడు దీన్ని మనం చిక్కీలా వేసుకుందాం. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని చిక్కీలా చేద్దాం. ఇప్పుడు మొత్తం బెల్లం అంతా పల్లీలకు బాగా పట్టాలి. ఇప్పుడు బండ మీద నెయ్యి రాసి మనం ఎంతవరకు అయితే స్ప్రెడ్ చేస్తామో అంతవరకు నెయ్యి బాగా స్ప్రెడ్ చేసి ఆ చిక్కీ మిశ్రమాన్ని అందులో వేసి బాగా స్ప్రెడ్ చేయాలి. ఇది వేడిగా ఉండటం వల్ల కాలుతుంది. చేతులకి కొంచెం నెయ్యి రాసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా ఈక్వల్గా వచ్చేలాగా సమానంగా స్ప్రెడ్ చేయండి. చూసారా, ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఇంకా బాగా రావాలంటే ఒక లోటాకి అడుగున కొంచెం నెయ్యి రాసుకుని దాన్ని లోటాతో బాగా ఇలా అదిమితే ఈక్వల్గా అంతా సమానంగా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దీన్ని మనం పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, పిజ్జా కట్టర్తో దీన్ని పీసెస్లో కట్ చేద్దాం. హారిజంటల్గా వర్టికల్గా కట్ చేసుకుంటే మనకు పీసెస్ వచ్చేస్తాయి. కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయండి. అలా కట్ చేసుకోవాలి.
ఇది చేయడం చాలా ఈజీ, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, వస్తుంది. పిల్లలు కూడా చాలా భలే ఇష్టంగా తింటారు. ఒకసారి అలా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం వేడి మీద ఉండగానే కట్ చేసేయండి, మళ్ళీ చల్లారిందంటే రాదు. ఈ కట్ చేసిన తర్వాత అడుగును ఒకసారి దీన్ని అట్లా కడుతూ అలా పైకి లేపి వదిలేయండి, బండకి అతుక్కోకుండా ఉంటుంది. అందుకని చల్లారిన తర్వాత దీన్ని పీసెస్ లాగా తీసేసుకోవచ్చు. చూడండి, కొంచెం చల్లారింది, ఇంకా కొంచెం వేడిగా ఉంది, కొంచెం అయితే చల్లారింది. బాగా చల్లారితే పీసెస్ బాగా వస్తాయి. చూడండి, యమ్మీ యమ్మీ పల్లి చిక్కీ రెడీ. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. పల్లి చిక్కీ రెడీ.